సింగపూర్లో కేకే చిల్డ్రన్స్ హాస్పిటల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ చికిత్స పొందుతున్నాడు. తెలుగు రాష్ట్రాల్లో Janasena నేతలు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని వారంతా ఆకాంక్షిస్తున్నారు. ఇప్పటికే పలువురు ముఖ్య నేతలు కూడా ఈ ఘటనపై విచారణ వ్యక్తం చేశారు.
ఆ. ఆ.
మహాలక్ష్మీ.
ఏడ్ చేయమంటారు? అలాగే.
పుస్తకవాసనం గృహాం చరాం తాం గౌరీం త్రిపురాం పరాత్పరఢాం జగద్గ్రహం చారిణం శ్రీధరం మహాలక్ష్మే నమః కృష్ణా నమః ప్రభావరే నమః నమః దీప్త్యే నమః దీప్తాయ నమః గర్భే విఘ్నే నమః గంధే సుహైతమాగ్రే సర్వదేవానాం నమస్పర్భే విఘ్నే నమః గంధే సుహైతమా
విజయనగరం చీపురుపల్లిలో కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో కొణిదెల మార్క్ శంకర్ పేరుపై Janasena పార్టీ ఇన్ఛార్జ్ విసిరిగిరి శ్రీనివాస్ ప్రత్యేకమైన పూజలు చేయించారు. శంకర్ త్వరగా కోలుకోవాలని శ్రీనివాసరావు ఆకాంక్షించారు.
వేదః.
సింగపూర్లో అగ్ని ప్రమాదం జరగడం చాలా బాధాకరం. అధినేత పవన్ కళ్యాణ్ గారు మన్యం జిల్లాలో అలాగే అల్లూరి సీతారామ జిల్లాలో పర్యటన వేరే వేరే కార్యక్రమంలో చేయడం జరిగింది. అబ్బాయికి అగ్ని ప్రమాదంలో ఓ పద్దెనిమిది మందికి పిల్లలకి చిన్న చిన్న గాయాలు తాగడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారు అది కూడా చూడకుండా అక్కడ కార్యక్రమం చూసుకుని అన్నీ చూసుకుని వెళ్ళారు. ఎందుకంటే గిరిజనులకి మాటిచ్చి ఏదైతే మాట ఇచ్చారో ఆ కార్యక్రమాలన్నీ కూడా చేసుకొని బాబు బాగోలేదని చెప్పినా ఇది కార్యక్రమం జరిగిన తర్వాతే నేను సింగపూర్ వెళ్తానని చెప్పి ఆ ప్రభుత్వంలో అందరికీ చెప్పడం జరిగింది. అయితే అందరం కూడా ఆశ్చర్యపోయాం. ఆ బాబుకి బాగోకపోయినా నేను కార్యక్రమాలు చేసి వెళ్తానడం చాలా అతనికి అంత మంచి గుణం చూసి ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారు ఈరోజు. అంటే ఫ్యామిలీ కంట గిరిజనుల పుత్రికే ఎక్కువ గౌరవం ఇవ్వడం మా Janasena పార్టీ మేము కూడా కూటమి ప్రభుత్వం కానీ అందరం కూడా సంతోషించాం.